ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Welcome to Dial News special debate. America పర్యటనలో ఉన్నటువంటి భారత ప్రధాని మోదీకి ట్రంప్ నుంచి ఆత్మీయ స్వాగతం లభించింది. ట్రంప్ రెండవసారి బాధ్యతలు తీసుకున్న తర్వాత వైట్ హౌస్ ని అధికారికంగా విజిట్ చేసినటువంటి తొలి దేశాధ్యక్షుడు మోదీయే కావటం ఇక్కడ హాట్ టాపిక్. అయితే అక్క అక్కే కానీ లెక్క మాత్రం లెక్కే అని తేల్చి చెప్పారు ట్రంప్. రెసిప్రోకల్ టారిఫ్ కట్టుబడి ఉంటామని చెప్పి కుండబద్దలు కొట్టినటువంటి ట్రంప్ వైఖరి మున్ముందు ఇండియాపై ఇలాగే ఉంటుందా? ఓవరాల్ గా ట్రంప్ అండ్ మోదీ భేటీ ఎలాంటి అంచనాలకు తెరలేపినటువంటి దానిపై ఇన్ డీటెయిల్ గా డిస్కస్ చేద్దాం పంచ్ ప్రభాకర్ గారితో. సార్ నమస్తే.
నమస్తే
సార్. ఇండియన్ మీడియా మొత్తం ఒక రేంజ్ లో ట్రంప్ ని మోదీని ఆకాశానికి లేపేస్తోంది. ఇంకేముంది, మనకి ఎలాంటి ఆంక్షలు ఉండవు, నో ప్రాబ్లమ్స్ అట్ ఆల్, వీళ్ళిద్దరూ చాలా మంచి బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి అంటున్నారు. సార్, మీడియా అంటే ఎలాగ రాస్తుంది కానీ what you observed over there Prabhakar sir, అంటే ఏంటి, ఇద్దరి మధ్య స్నేహపూర్వక వాతావరణం ముందు ముందు ఇలాగే కొనసాగుతుందా, లేకపోతే మిగతా దేశాల కన్నా కూడా ఇండియాని కాస్త ఆత్మీయంగా దగ్గరికి తీసుకుంటారా?
యాక్చువల్గా మోడీ ట్రంప్ జోడీ ఇప్పుడే కాదు, ముందు నుంచి కూడా ఎక్కడో వాళ్ళిద్దరు కనెక్ట్ అయ్యారు. అంటే రకరకాలుగా ఒకటి ఇండియన్ డయాస్పోరా అయిన అమెరికాలో కూడా సిటిజన్స్ అయిన తర్వాత ఆల్మోస్ట్ అందరూ రిపబ్లికన్స్ గా ఓటు చేయడము, దాని తర్వాత ట్రంప్ వచ్చినప్పుడు ట్రంప్ని అభినందిస్తూ హౌడీ మోడీ అని హూస్టన్లో సభ పెట్టడము, తర్వాత హౌడీ మోడీ అని పెట్టడము, తర్వాత నమస్తే ట్రంప్ అని మీ అలా అహ్మదాబాద్ గుజరాత్లో పెట్టడము, ఇవన్నీ చూస్తే జనరల్ నేను చాలా మందితో మాట్లాడుతున్నాను, Indians they are very positive for Trump. At the same time Trump కూడా ఎక్కడ మెన్షన్ చేసినా కానీ is positive about India. ఇంతకు ముందులాగా వేరే వాళ్ళు మెన్షనే చేయరు ఇండియాని, అంటే ఇంతకు ముందు ప్రెసిడెంట్స్ ఎవరు కానీ ఓకే ఏదో లావాదేవీలు దౌత్య సంబంధాలు ఉంటాయి కానీ but they never even mention, వాళ్ళు ఏం పెద్ద పట్టించుకోరు. బట్ పాజిటివ్నెస్ అదే ఉంది ఎవరికి, అమెరికాకి ఇప్పుడు ముందుటి కంటే కూడా, ముందు సంబంధాల కంటే మనకు రష్యాతో ఉంటామనేది మనది ముందు నుంచి అనాదిగా వస్తున్న ఇది. బట్ స్టిల్ ట్రంప్ ఆ విషయం వస్తే, he is very positive about India. He wants to ally with India. He wants to be friends with India. At the same time, మన <clears throat> Modi గారు కూడా ఆ దౌత్య సంబంధాలు కొద్దిగా యాక్చువల్లీ చాలా చేంజెస్ వచ్చాయి. అంటే జైశంకర్ కానీ, లేకంటే మనం how we behave with other countries, అంటే ఇంటర్నేషనల్ ఏరియాలో ఎలా బిహేవియర్ అనేది, it's really interesting to see how it transform. ఎందుకు అంటే ఇండియా ఒక పెద్ద ఎకానమీగా ఎదుగుతుంది. దాంతోపాటు ఒక అంటే భారతీయ జనతా పార్టీ, బీజేపీ ఒక సింగిల్ పార్టీ ఏ విధంగా అంటే, అఫ్ కోర్స్ they have, వాళ్ళకి ఇండియాలో అజెండా వేరు, గుళ్ళు గోపురాలు అంటారు. కానీ ఇంటర్నేషనల్ ఏరియాలో బిజినెస్ చెయ్యాలనే ఒక ఆకాంక్ష, అంటే ట్రేడ్ కానీ ఇవన్నిట్లో కూలంకషంగా వాళ్ళకు ఒక ఐడియా ఉంది. ఎందుకంటే అదాని కానీ, ఇప్పుడు అంబానీ కానీ, వీళ్ళందరూ business people. Plus and also is Modi వీళ్ళ టీమ్ హ్యాస్ బీన్ సపరేటెడ్. అంటే ఇంటర్నేషనల్ ఏరియాలో they want to be a business people and then as business and diplomacy. ఇండియాలో గుడులు, గోపురాలు, లింగాలు, సి బోత్ బ్యాలెన్స్ చేస్తూ వచ్చినట్లు అనిపిస్తుంది నాకు. సో ఇది ఓవరాల్ గా పిక్చర్ తీసుకుంటే it is very చాలా కోల్డ్ ఉంది ఇక్కడ యాక్చువల్ గా మా అమెరికాలో ఒక వారం రోజుల నుంచి, ఇంకా వారం రోజులు కొనసాగుతుంది. బట్ వార్మ్ welcome మోడీకి మాత్రం. అండ్ then Modi కూడా తీసుకున్న విధానాలు, ముఖ్యంగా ఈ రెండింటిని ఉటంకిస్తూ, అదే హౌడీ మోడీ అండ్ ఆల్సో నమస్తే ట్రంప్ రెండింటిని ఉటంకిస్తూ చెప్పినప్పుడు అతనిలో, అంటే ట్రంప్ లో చూసిన భావోద్వేగం నేను చూశాను. Of course he's American as well as a cut throat business man, but కానీ చాలా విషయాలు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్న chemistry, it's a positive. Of course ఆ ట్రేడ్ టారిఫ్లు రెసిప్రోకల్ గానే ఉంటాయి అనేది that is there. అది business is business, but there could be other avenues where వీళ్ళిద్దరూ అంటే ఇంటర్నేషనల్ ఏరియాలో యుఎస్ తో కలిసి వేరే ఒక కొత్త పందాకి దారి తీస్తారంటే ఎస్ అని అనిపించింది నాకైతే. నిన్న మొత్తం నేను I have seen for like 3 hours ఆడ ఈడ మీటింగులు అవి ఇవి చూసా నేను. Very positive. ముందు ముందు ముఖ్యంగా కొన్ని విషయాలు నాకు నచ్చింది ఏంటంటే, ఇప్పుడు ఏ కంట్రీ కానీ ఇప్పుడు ఇల్లీగల్ ఇమిగ్రేషన్ గురించి కూడా ఒక పెద్ద టాపిక్ వచ్చింది అక్కడ. అసలు మోడీ మాట్లాడింది నాకు చాలా నచ్చింది. మేము ఇల్లీగల్ ఇమిగ్రేషన్ తీసేసుకుంటాం, we will take care of them అని ఒక రాయల్ గా, ఒక మిగిలిన కంట్రీలు మాకేం సంబంధం లేదు, మీరే డబ్బులు పెట్టి పంపించండి అంటే ఇట్లాంటివన్నీ మాటలు మాట్లాడుతున్నారు, మేము తీసుకోము వాళ్ళని అన్నారు. కానీ మోడీ ఏమన్నాడు? Yes, we will make India great again, మీకా అన్నాడు. ఇప్పుడు మాగా అన్నాడు కదా ఆయన, America make America great again.
అవును.
సో ఆ ప్రతిసారి అంటే ప్రతి మీటింగ్ లో నేను చూశాను, ఇండియాని పైన పెడుతూనే మేము అమెరికాతో దౌత్య సంబంధాలు చేస్తాము, మీకు అమెరికా ఎంత గ్రేట్ అనిపిస్తుందో మాకు ఇండియా కూడా అంతే గ్రేటు, మేము ఎవరికి తగ్గము అనే మాట్లాడిన ప్రధాని ఎవరన్నా ఉన్నారంటే I think most of the time మోడీని. మోడీ చాలా క్లియర్ కట్ గా చెప్పేశాడు, మేము will make India great again అని చెప్పుకుంటూ వస్తూ, ఎస్ ఇల్లీగల్ ఇమిగ్రేషన్ ఏ కంట్రీకైనా మంచిది కాదు అంటే yes we will take back అంటే ఇల్లీగల్ ఇమిగ్రేషన్ మాకు నచ్చదని చెప్పేశాడు అతను. మన దేశంలోకి ఎవరు దూరపడినా కానీ వేరే దేశంలోకి. అదే విధంగా ఎవరి సార్వభౌమాధికారాన్ని ఎవరు ప్రశ్నించడానికి లేదు, అంటే మీకెంత గొప్పదో ఇండియా కూడా అంతే అని. అండ్ ఆల్సో ఒక ఇండియా అనే కంట్రీ అమెరికా మరియు రష్యా ఇప్పుడున్న పరిస్థితుల్లో ముఖ్యంగా ట్రయాంగిల్ చూద్దాం, ట్రంప్, పుతిన్, మోడీ మధ్యలో కానీ బాగా సెట్ అయినట్లుంది. అఫ్ కోర్స్ దాని పరిణామాల ద్వారా మనం ఏమన్నా మన కంట్రీకి ఏమొస్తుందా అనేది పక్కన పెడితే, but this trio is going to make a peace in the world అని అనుకుంటున్నా. That is a very very clear cut message ఉంది అందులో. సి ఇప్పుడు గాజా, ఇప్పుడు హమాసు వీళ్ళకందరికీ కూడా చంప పెట్టే అనిపిస్తుంది, ఎందుకంటే they are very keen, these three people are very keen for peace. అది క్లియర్ కట్ గా మోడీ చెప్పగలిగాడు, చాలా క్లియర్ గా చెప్పాడు. So these are all the positives. ఈ ట్రేడ్ టారిఫ్స్ అంటారా, I think ముందు ముందు వీటిల్లో ఏదైనా కొన్ని జరగచ్చు, అంటే సాఫ్ట్ నేచర్ రావచ్చు అనుకుంటారు. I think మళ్ళీ మళ్ళీ రావడమో, లేకంటే మన ట్రంప్ ఇండియాకి రావడమో, లేకంటే I think in the future is great. అంటే ఆ రెస్పాన్స్ ఫ్రమ్ the Modi కానీ and the responsibility of India biggest is gonna be a biggest economy in future, like basically top 5 లో ఉంటుంది, టాప్ 1 కూడా చేరుకోవచ్చు, టాప్ 3లో ఉందనుకుంటా ఇప్పుడు నాకు తెలిసినంత వరకు.
ట్రంప్ 2.0కి చాలా కీలకమే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ కదండి సార్. సో అదే ట్రంప్ ని తీసుకొచ్చి పవర్ లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టిందని చెప్పి అనుకుంటాను. సో అందుకనే రెసిప్రోకల్ టారిఫ్ పైన he clearly stated that he stand. ఇండియాతో relationship కోసము, the best relationship కోసము ఆ మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేటువంటి నినాదాన్ని రెసిప్రోకల్ టారిఫ్ తో తగ్గించేటువంటి ఛాన్స్ ఉంటుందా? ఒకవేళ అలాంటి తగ్గింపు కనుక ఉండి ఉంటే పీపుల్ మళ్ళీ ట్రంప్ కి సపోర్ట్ చేస్తారంటారా? అంటే ఈ టెన్యూర్ లో?
See, that is individual country. ఇప్పుడు టారిఫ్స్, ట్రేడ్ ఇవన్నీ అనేది ఇప్పుడు ట్రంప్ ఇప్పుడు తీసుకున్న decision. It could be a change based on how it the దౌత్య సంబంధాలు కంట్రీలో ఎవరెవరు ఎట్లా చూసుకున్న తర్వాత maybe that may be change. ఇప్పుడు చాలా కంట్రీ, మన కంట్రీకే కాదు, కెనడా, మెక్సికో, అన్ని కంట్రీలకి వేసారు టారిఫ్స్, గుర్తుపెట్టుకోను. So he has to do it. He will see what the reaction from the other countries and then how can he get out of the, I mean, దాంట్లో నుంచి మనకి వాడికి ఏమొస్తుంది అనేది చూసుకుంటాడు ట్రంప్. అమెరికాకి ఏం జరుగుతుంది, ఏమైనా నష్టం జరిగినప్పుడు సడలింపులు ఏమి అన్నీ ఉంటాయి. బట్ టారిఫ్ ట్రేడ్ అనేది that's the way to go for him right now. That is the order, so it can be changed.
Illegal immigrants ని మేము తీసుకుంటాము అని చెప్పి మోదీ చెప్పడం, అది కూడా ట్రంప్ సమక్షంలో చెప్పడం నిజంగా as you said it's highly appreciable.
That is appreciate.
కానీ
ఇప్పుడు ఏ కంట్రీ, ఇప్పుడు ఎన్నో కంట్రీలోంచి ఉన్నారు. That is the magnanimity, that's the responsibility that makes a big sense. International ఏరియాలో ఈ ఇమిగ్రేషన్ ఇవన్నీ అంటే అంత బిగ్ రెస్పాన్సిబిలిటీని తీసుకుంటాడంటే I think he puts India on the top. Hey, we are not beggars, we are not going to make others to bad, అంటే వేరే కంట్రీలకు వచ్చి మేము చొరబాటుదారులుగా మేము ఉండడం లేదని అంత I felt very happy the way he spoke. అంటే అతనికి ఆ కాన్ఫిడెన్స్ నేను తీసుకొని నేను ఇండియాని మేక్ ఇండియా గ్రేట్ అగైన్ అనకపోతే I think అది చాలా క్లియర్ కట్ గా నాకు కనిపించింది అతని, అంటే మోడీ మాట్లాడినప్పుడు. Yes, they have a clear plans.
Illegal immigrants ని మేము తీసుకుంటామని చెప్పినటువంటి మోదీ స్టేట్మెంట్ ని అక్కడ ఉన్నటువంటి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ లేకపోతే ఉన్నటువంటి ఇమిగ్రెంట్స్ యాక్సెప్ట్ చేస్తారా, welcome చెప్తారా సార్?
చెప్పకపోతే ఏం చేస్తారండి?
అంటే ఏది చేసైనా కూడా మన వాళ్ళని మనం కాపాడుకోవాలి కదా అనేటువంటి ఒక స్టేట్మెంట్ ఎప్పుడు ఇస్తున్నారు కదా, ఎస్పెషల్ ఇండియన్స్.
చెప్పకపోతే ఏం చేస్తావు అని. కాపాడుకోవాలంటే వేరే దేశంలో చొరబాటుదారులుగా వచ్చి నువ్వు అక్కడ వెళ్ళి నువ్వు చేసే ఇల్లీగల్ పనులకి భారతదేశం ఎందుకు బాధ్యత వహిస్తుంది? భారతదేశంలో ఒకవేళ ఈ దేశంలోంచి చొరబాటుదారులు వీళ్ళందరూ మా దేశంలోకి వచ్చేసారంటే I think they have to accept, they have to take back.
I mean, ఇప్పుడు మిగిలిన కంట్రీస్ తో పోలిస్తే ఇండియా అతిపెద్ద భారత్, మనకున్న ఆ క్రెడిబిలిటీకి మనం కూడా ఈ చిన్న చిన్న కంట్రీ లాగా బిహేవ్ చేసి నీకు ఏమనిపిస్తుంది? ఇండియా గ్రేట్ అగైన్ ఎందుకంటారు మళ్ళా? ఆహా, మీరు మీ దేశంలో ఏమీ లేకనే కూడా వచ్చేస్తుంటారు కదా. అదొకటి. రెండోది కాకీనెస్ అంటారు. అంటే ఇప్పుడు అమెరికాలో కూడా they are great people, I mean, see, great country. So they realize there are people, they want to take a responsibility of the, that means India మీద ఒక మంచి అభిప్రాయం కూడా ఏర్పడుతుంది అంటే అమెరికన్ ప్రజలకి, ప్రభుత్వానికి, ట్రంప్కి డెఫినెట్ గా that is a big plus point that will the other countries may follow the India. నీకు అర్థమైందా? ఇప్పుడు వేరే కంట్రీలన్నీ రెసిస్టెన్స్ అదంతా ఉంది కదా. I think that makes sense for Trump administration now. Better తీసుకోండి మీ విమానాలు, మీ పంపిస్తామనేది I think it's good. కానీ అమెరికా ప్రజల్లో కూడా అయ్యా సో ఇండియా మీద మంచి అభిప్రాయం రావచ్చు. ఎందుకంటే when they said that their responsibility, వాళ్ళు కొంచెం ఈజీ ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు మన ఇండియన్స్ చూస్తే కూడా ఒకవేళ అరే సి మిగిలిన వాళ్ళు ఎందుకు రా వచ్చారు మీ కంట్రీకి మీరు పోండ్రా అంటే వాళ్ళ కంట్రీకి పోతారో లేదో తెలియదు. బట్ ఇండియా వాళ్ళు చెప్పారు కాబట్టి at least they know they are illegal, they are not, I think కంట్రీనే తీసుకునిందనే ఒక సానుభూతి ఉంటది అనుకుంటున్నాను నేను ఆ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద. మరి అది ఎంతవరకు పనిచేస్తుంది అనేది నాకు తెలియదు కానీ but definitely that's a good ఒప్పుకోవడం అంటే దాన్ని I think that's great thing about Modi.
So రాబోయేదంతా మంచి కాలమే అని చెప్పి అనుకోవచ్చా సార్ వీళ్ళిద్దరు meet?
100% yes.
So Bharat కి అమెరికా సపోర్ట్ ఎంతైనా అవసరము, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అమెరికా మనకన్నా కూడా పాకిస్తాన్ కి ఎక్కువగా సపోర్ట్ ఉంటుంది అనేటువంటి ఫీలింగ్ ఉండేది. 28 ముంబై అటాక్స్ కి చాలా కీలకమైనటువంటి ఓ నిందితుడిని అమెరికా భారత్ కి అప్పగిస్తోంది. సో భారత్ కి పాకిస్తాన్ ఈ చర్యతో అమెరికాకి పాకిస్తాన్ కి మధ్యలో ఆ రిలేషన్స్ తెగిపోయి ఇండియానే ఎక్కువ సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుందని అనుకోవచ్చా?
ఇప్పుడు ఇది ఇప్పుడు నువ్వు రోజు మనం ఏమన్నా యుద్ధం చేస్తున్నావా పాకిస్తాన్తో? Are you fighting? How long ago we both fight? Indirect fights ఉంటాయి కాశ్మీర్ అట్లా వాటిలో. So I think they took care of that problem. Kashmir అనేది ఇప్పుడు ప్రాబ్లం కాదు, అదొక యుద్ధం ఉండేది. ఇప్పుడు బీజేపీ అంటే కొన్ని విషయాల్లో నేను బీజేపీని సమర్థిస్తాను చాలా వరకు. ఇప్పుడు కాశ్మీర్ ఇష్యూ is almost ఇంకా ఉందిలేండి, 10-20% వరకు ఉంది, 80% వరకు. ఇప్పుడు నిందితుని ఇచ్చినంత మాత్రాన అది దానివల్ల అమెరికా పాకిస్తాన్తో పూర్తిగా బంధాలు తెంచుకుంటుంది అనుకోకూడదు. This is C ఒకటి చెప్తాను, మోడీ ఒక మాట అన్నాడు, నాకు బాగా నచ్చింది. మేము ఎవరి పక్షము కాదు, మేము న్యూట్రల్ కూడా కాదు అన్నాడు మోడీ. India is not a neutral country. India ఎవరి పక్షం వహించదు, కానీ శాంతి, పీస్ అనేది ఎక్కడుంటే ఆ పక్షం వహిస్తామని చెప్పాడు. ఇప్పుడు నువ్వు బాగా చూస్తే ఇప్పుడు ఈ పాకిస్తాన్ అతన్ని ఇచ్చారు కదా మనం, వాడు he is a terrorist. So is a peace destroy చేస్తున్నాడు. సో అమెరికా ఏదైతే మన మోడీ గారు చెప్పారో, అదే మేము పీస్ వైపు ఉంటాము అని చెప్పారో, ఎగ్జాక్ట్లీ ఓకే బాసు, వీడు పీస్ డెస్ట్రాయ్ చేశాడు, తీసుకోండి అని ఇచ్చారు. See, it's a very reciprocal. ఎంత నీట్ గా ఉంది చూడు అది. Don't put it together. కంట్రీల మధ్య వాళ్ళతో సంబంధాలు ఉండవు అంటే ఎవరి బిజినెస్ వాళ్ళు చూసుకుంటారు. అంటే there is a trade. ఇప్పుడు మన ఇప్పుడు ప్రపంచంలో అన్ని దేశాలు ఒకటే దగ్గరైనప్పుడు గ్లోబల్ ఎకానమీలో ఏ దేశానికి ఏం అవసరం పడుతుందో, ఆ దేశానికి ఏం అవసరం పడుతుందో మనకు తెలియదు. కానీ సుహృద్భావంతో జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఉక్రెయిన్లో అయితే ఏదోదో బంగారు అంతా ఉంది. ఉక్రెయిన్ అనే దేశంలో ఇప్పుడు there is a lot of rare metals ఉన్నాయి, వెరీ కాస్ట్లీ మెటల్స్ అని దొరుకుతున్నాయి. ఇప్పుడు ఏమంటున్నారు ట్రంప్ తెలుసా, మీకు మేము ఇంత డబ్బులు ఇచ్చాం కదా, నాకు ఒక $500 బిలియన్ కావాలి, ఆ ఏదేదో ఉన్నాయో చెప్పండి, ఏది ఎక్కడెక్కడ ఉన్నాయా కొన్ని. See, the basically Trump and Putin at the end they're gonna take away their part from that country. Ukraine లో నుంచి చూడు, ట్రంప్ అయితే నాకు రేర్ మెటల్స్, అదే మెటల్స్, బంగారు, మ్యాంగనీస్, చాలా చాలా వెరీ ఫైన్ మెటల్స్ అన్ని ఉన్నాయి, అవన్నీ తీసుకుంటారు. అట ఆయన పుతిన్ కావాల్సింది పుతిన్ తీసుకుంటాడు. So basically peace, but this a business. ఇప్పుడు వారైతే ఎవరెవరు తీసుకుంటారు? ఇప్పుడు వారు ఇప్పుడు ఎట్లా కొనసాగితే అవన్నీ అట్లా ఆగిపోతాయి కదా. ఇప్పుడు అక్కడ ఏమీ చేయలేం కదా. Development, see, development could be okay once the war ఆగిపోయిన తర్వాత ఎవరెవరు భాగాలు వాళ్ళు పంచుకుంటారు. సో అది ఒక డెవలప్మెంటే, వార్ కంటే అది మేలు కదా బిజినెస్ చేసుకోవడం. చూద్దాం. I'm just giving an idea of peace అనేది. ఇప్పుడు ఉక్రెయిన్ వార్ స్టాప్ అవుతుంది అనేది ఒక ఆల్మోస్ట్ 100% కాకపోయినా 80-90% of people thinking in the internationally the war is going be put off. That's what it is. Once the war is over, then the business comes.
Business follows.
Let's conclude with one question sir. మొన్నటి వరకు ట్రంప్ వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్ లో, ముఖ్యంగా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ లో ఒక రకమైనటువంటి టెన్షన్ ఉండేది. విమానాల్లో పంపించేసిన తర్వాత it went to a peak level. కానీ మోదీ విజిట్ తర్వాత ఎక్కడో ఒక దగ్గర చిన్న ఆశలు చిగురించినట్లుగా అనిపిస్తున్నాయి. ఏంటి ఆ ఆశలు? హోప్స్ ఏమన్నా ఉన్నాయా అక్కడ? What are they?
ఇప్పుడు మనిషి ఆశాజీవి. మార్నింగ్ ఒక రోజు డిప్రెషన్ ఉంటుంది, ఇంకో రోజు మా ఉంటుంది. ఇప్పుడు రాజకీయాలు మారుతూ ఉంటాయి. అఫ్ కోర్స్ ఇప్పుడు పట్టుకోనంత వరకు భయం భయంగానే బతుకుతారు. పట్టుకున్న తర్వాత ఇంకా ఆల్రెడీ వెళ్ళిపోతుంటారు. బట్ ఎంతవరకు, see, I told you multiple times, it's not a joke to find out each and every one on the street who is a citizen, who is a non citizen. I told you multiple times. నీకు నేను ఇప్పుడు కాదు, నేను 10 ఏళ్ళ నుంచి చెప్తున్నా ఇదే. It's a big task. కొన్ని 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 బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు అయిపోతుంది. మొన్న నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా చూడు. మొన్న ఒక న్యూయార్క్ లో ముగ్గురిని పట్టుకున్నారు, ముగ్గురు సిటిజన్లే. మరి it's a very tough. అంటే ఇప్పుడు నువ్వు America as a melting pot, అమెరికాలో రకరకాల కలర్స్ అంతా ఉంటారు కదా, తెల్లోళ్ళే కాదు కదా. సో ఎవరిని ఎట్లా పట్టుకుంటావు నువ్వు?
అవును.
వేరే కంట్రీ అయితే, జర్మనీలో పాడైతే నువ్వు if you 20 మందిని పట్టుకుంటే 18 మంది నువ్వు అంటే అక్కడ ఇల్లీగల్స్ ఉంటారు, ఇల్లీగల్స్ తక్కువ ఉంటారు. కానీ ఇక్కడ how can you, there is a rules and regulations, laws, there is a culture. You cannot ask నీకు పాస్పోర్ట్ ఉందా, నీకు ఏముందా, నీకు అప్పటికప్పుడే. ఇప్పుడు ఒక మనిషి నువ్వు సిటిజన్ కాదని గుర్తించడానికి it's takes long time. It's not అది ఈజీ. It's మనీతో కూడిన పని. ఈ వర్క్ అంతా డాంకీ జాబ్ ఎవరు చేస్తాడు? ఎవరికైనా డబ్బులు ఇస్తేనే చేస్తారు కదా.
అవును సార్.
ఎంతమంది కావాలా ఇట్లా ఏరి పారేయడానికి, ఎంత డబ్బులు కావాలన్నది లెక్కేసుకోమని చెప్పినా నేను. It's not that easy. కాకపోతే ఇల్లీగల్ గా ఉన్న వాళ్ళు వదిలి వెళ్ళిపోవడం అనేది యాక్చువల్ గా దట్స్ గౌరవప్రదం అనుకుంటున్నాను నేనైతే. That's my point.
Exactly.
అలానే ఇప్పుడు భయముతో బతుకుతూ బతికే కంటే వెళ్ళిపోవడం మేలు కదా అంటా నేను. That is my answer for that. Okay.
అది అన్ని విధాలుగా అందరికీ శ్రేయస్కరం కూడా కదండి sir. That is the best thing also.
Yes.
Exactly sir. Whatever it may be, Modi visit తో ట్రంప్ మళ్ళీ ఇండియాకి రావచ్చు, ట్రంప్ ఇండియాకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేదైనా గుడ్ న్యూస్ చెప్పొచ్చు అనేటువంటిది ఒక ఫీల్ అయిపోతుంది.
Yes,
ఆ ఫీల్ ఎంతవరకు ఉంటుంది ఏంటి అనేటువంటిది ఆ క్వశ్చన్ కి ఆన్సర్ దొరికే వరకు వెయిట్ చేద్దాం. Thanks for participating in the special debate sir. So thank you so much. Thank you.
thank you, thank you Vijay, thank you.